దొడ్లు వాడుకోండి ఇంటి పక్కన.
మలమూత్రాలు చేయకండి ఇంటి చుట్టూనా, మరుగుదొడ్లు వాడుకోండి ఇంటి పక్కన.
అరే మలమూత్రాలు చేయకండి ఇంటి చుట్టూనా, మరుగుదొడ్లు వాడుకోండి ఇంటి పక్కన.
మీరు మలమూత్రాలు చేయకండి ఇంటి చుట్టూనా, మరుగుదొడ్లు వాడుకోండి ఇంటి పక్కన.
మల ఆ కొట్టండి. అరే చుట్టూ మోరీలుంటాయి, ఈగలు దోమలు వస్తాయి,
మన చుట్టూ మోరీలుంటాయి, ఈగలు దోమలొస్తాయి,
ఏ కుక్కల పందుల గరుస్తాయి, వచ్చి ఇంత వాలుతాయి.
కలపందుల కరుస్తాయి, వచ్చి ఇంట్లో వాలుతాయి.
మనము తినే తిండి మీద వాలి రోగాలు తెస్తాయి.
మలమూత్రాలు చేయకండి ఇంటి చుట్టూనా, మరుగుదొడ్లు వాడుకోండి ఇంటి పక్కన.
మరుగు మరుగుదొడ్లు వాడుకోండి ఇంటి పక్కన, మీరు మరుగుదొడ్లు వాడుకోండి ఇంటి పక్కన.
మీరు మరుగుదొడ్లు వాడుకోండి ఇంటి పక్కన.
ఆ మన ఆడ పిల్లలకు బయటికెళ్ళ కష్టమాయే,
మన ఆడ పిల్లలకు బయటికెళ్ళ కష్టమాయే,
అరే ఊరు చుట్టూ జాగలేక ఊగి సాలాటలాయే.
ఐఫోన్ చూడు.
ఊరి చుట్టూ జాగలేక ఊగిసలాటలాయే.
మగవాళ్ళు తిరుగుతుంటే ఆడవాళ్ళకు అవస్థాయే,
మగవాళ్ళు తిరుగుతుంటే ఆడవాళ్ళకు అవస్థాయే.
రాక ఊరుకుంటదాయ ఆపుకుంటే రోగాలాయే. మలమూత్రాలు చేయకండి.
మలమూత్రాలు చేయకండి ఇంటి చుట్టూనా, మరుగుదొడ్లు వాడుకోండి ఇంటి పక్కన.
మరి ఈరోజు చాలా మంది కూడా మనం అంటే నేను పొద్దుగా లేచి అక్కన బయటకు పోతాం, ఎక్కడన్నా యావో దాపునో యా చెట్టు దాపునో పోతాం. కానీ ఆడపిల్లలు ఎంత ఇబ్బంది పడాల్సి వస్తుందో ఒక్కసారి ఆలోచన చేయాలి. లోట పట్టుకొని ఊరు బయటికి పోయేదాకా ఎంత ఇబ్బంది ఉన్నా మనమైనా వాళ్ళైనా కూడా ఇబ్బంది. అదేవిధంగా అర్ధరాత్రి టైం వస్తే కూడా బయట పోయి కూర్చోవాలంటే పాము కరుస్తుందో, తేలు కుడుతుందో, దొంగల భయమో, రకరకాల ఇబ్బంది ఉంటాయి. అవి కూడా చాలా నష్టం చేసే అవకాశం ఉంది.
వెనక్కి రారు, వెనకకి రా, వెనకకి వస్తే బాగా
అందరు వచ్చినారు, అందరు పడతారు.
అంతేకాదు వయసు వచ్చినటువంటి ఆడపిల్లలు బయటికి వెళ్ళి మళ్ళీ ఇంటికి వచ్చే వరకు భద్రం
కనిపించదు ఎక్కువ.
ఇట్లా సైడ్కి ఉండు, మొత్తం కనిపి మొత్తం వస్తుంది సైడ్కి ఉంటే.
లేనటువంటి రోజులు ఉన్నాయి. అందుకే ఒకవేళ మరుగుదొడ్డి మన ఇంటి ఉంటే మనకు ఎక్కడ కూడా ఇబ్బంది ఉండదు.
అదే
అందుకే మీరందరూ కూడా కంపల్సరిగా మరుగుదొడ్డి వాడాలి.
ఎవరు రాడు?
మరుగుదొడ్ల పోతాత శాతగా నోడి వంటే
సిగరెట్
మరుగుదొడ్ల ఓ తాత
పోయి తాగుదామా? అరే
అరే వెనకటికి మేమంతా ఊరవతలి కురికేదని,
శాతగానోడివంటే, ఎనకటికి మేమంతా ఊరవతల ఉరికేదని,
అరే వెనకటికి మేమంతా ఊరి బయటికెళ్ళేదని,
ఎనకటికి మేమంతా ఊరి బయటికెళ్ళేదని,
లోట పట్టుకొని కళ్ళు కళ్ళు మూసుకుంటా తెరుసుకుంటా లోట పట్టుకెళ్తుంటే
సెపరేట్ రమ్మ అవుతుంది.
మూసుకుంటా తెలుసుకుంటా లోట పట్టుకెళ్తుంటే,
తట్టు దాకి దిమున పడితే ముసలోనిది మూతి వగిలే మనము.
నబ్బే అమ్మాయి సిగరెట్ బ్యాక్ అమ్మాయి.
మలమూత్రాలు చేయకండి ఇంటి చుట్టూనా, మరుగుదొడ్లు వాడుకోండి ఇంటి పక్కన.
ఎంత ఉంది?
మరి గిట్లా ముసలోళ్ళు కూడా బయటికి పోయి చంపర్క పోయి కళ్ళు కనబడక గుంతల పడో లేదా ఖాళీగో నడుములు ఇరిగో ఎంతో మంది మంచాన పడ్డటువంటి పరిస్థితి ఇది కూడా జరుగుతుంది. కనుక మీరు కంపల్సరీగా మీ బయట మీరు ఎక్కడన్నా పోతే పాలమూరు అయినా లేదా హైదరాబాద్ అయినా గద్వాలు అయినా ఎక్కడ పోయినా కూడా మరుగుదొడ్లు కట్టుకుంటున్నారు.
మా అక్క కొట్టుకొస్తాడు బండి.
కానీ మనం మన ఇంటికాడ పెద్ద ఇల్లు ఉంటది, కానీ చిన్న మరుగుదొడ్డి కట్టుకోవడానికి ఇబ్బంది పడేటటువంటి పరిస్థితి. అలా ఎవరు కూడా చెయ్యొద్దని చెప్పేసి ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, మీకు ఎంత ఇల్లు లేకపోయినా పర్వాలేదు, చిన్న గుడిసె ఉన్నా పర్వాలేదు, మరుగుదొడ్డి మాత్రం మంచిగా కంపల్సరీగా ఉండాలి. నువ్వు ఈ సిమెంట్ ఇటుక పెట్టుకోవాలి కట్టుకోవాలనేది లేదు. తాత ముత్తాతలు చిన్న గుడిసె వేసుకున్నారు, బతికిండ్రు. మనం కూడా మన వసతి ఉన్నట్లా చేసుకునొచ్చు. కానీ దాని దానికున్నా సరే, చిన్న ఇల్లున్నా సరే కానీ చిన్న మరుగుదొడ్డి మాత్రం కంపల్సరీ మీరు అందరు కూడా వాడుకోవాలి అని చెప్పేసి మీ అందరు కూడా తెలియజేస్తా ఉన్నాం. మనకి ఎన్ని రూపాలు ఉంటే, ఎన్ని ఆస్తులు ఉంటే, అంతస్తులు ఉంటే కూడా మనం ఆరోగ్యంగా లేకుంటే బతుకు దండగా. నువ్వు ఆరోగ్యంగా ఉన్నావు కనుక పొద్దుగా లేచి కూలిపోయినావు, నువ్వు ఆ డబ్బులు వస్తే ఏదైనా ఒక దానికి అవసరం వస్తుంది, మనం హాయిగా బతకొచ్చు. కానీ మనం రోగం పడి రోగం వచ్చి మంచం.